నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. సమగ్ర కులగణన చేసిన ఎన్యుమరేటర్ల ధర్నా. మూడు నెలలుగా తమకు ఇవ్వాల్సిన వేతనాలు ఇవ్వట్లేదని రేవంత్ రెడ్డి తమను ఆదుకోవాలని కుత్బుల్లాపూర్ సర్కిల్ కార్యాలయం ముందు ఎన్యుమరేటర్ల ఆందోళన. ఇప్పటికైనా జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అన్ని సర్కిల్ కార్యాలయాల్లోని ఎన్యుమరేటర్ల వెంటనే వేతనాలు అందజేయాలని వేడుకొన్నారు.
సమగ్ర కుటుంబ సర్వే నవంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగులో మొదలైందండి. అది నవంబర్ ముప్పై ఒకటికి కంప్లీట్ చేశారు. అప్పుడే మేము సర్వే స్టార్ట్ చేసే ముందే ఎన్యూమరేటర్స్, సూపర్వైజర్స్ అందరం కూడా అడిగాము, ఫండ్ రిలీజ్ అయిందా లేకపోతే దీని గురించి ఇంకా డిలే అవుతుందా అనే విషయము. ఫండ్ ఆల్రెడీ గవర్నమెంట్ రిలీజ్ చేసింది అని ఒక జీవో కాపీ కూడా చూపించడం జరిగింది. కానీ సర్వే కంప్లీట్ అయింది, అదంతా వాళ్ళు క్రోడీకరించుకొని అసెంబ్లీలో కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కానీ వేరే వివిధ వివిధ
డిపార్ట్మెంట్ జిల్లాల్లో
వివిధ జిల్లాల్లో కూడా అవి కొన్ని అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కానీ మన జీహెచ్ఎంసీ సర్కిల్లో మాత్రమే ఆపేయడం జరిగింది. మరి జీహెచ్ఎంసీ సర్కిల్లోనే ఎందుకు ఆపేశారు అనే విషయము క్లారిటీగా ఎవరు మాకు చెప్పట్లేరు. కానీ ఎన్యూమరేటర్స్ వాళ్ళు చాలా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చి చేశారండి. అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏదో సర్ది చెప్పుకొని పొద్దున ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది పది గంటల వరకు కూడా చేసిన రోజులు ఉన్నాయి.
తొమ్మిది తొమ్మిది
ఆ ఫొటోస్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కానీ ఇంతవరకు వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం అది చెప్పుకోవడానికి పదివేలే. వాళ్ళకు వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ హస్బెండ్స్ కి ఎంత సర్ది చెప్పుకొని ఆ టైంలలో అంటే అందరూ దొరకాలి.
నైన్ ఓ క్లాక్ వరకు ఏ టైంలో
ఇప్పుడు మా అందరూ జాబ్స్ చేసుకునే జీహెచ్ఎంసీ సర్కిల్లో ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళే ఉంటారు. మా ఆఫ్టర్నూన్ టైంలో, డే టైంలో వెళ్తే ఉండరు. నైట్ టైంలో వాళ్ళు అంటే వాళ్ళు వర్క్ చేయని టైంలలో వెళ్తే వాళ్ళకి సేఫ్టీని కూడా చూసుకోకుండా వెళ్ళి వర్క్ కంప్లీట్ చేస్తారు. కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం అనేది ఇంతవరకు ఇవ్వలేదు. అది ఎంత మటుకు సమంజసం అనేది జీహెచ్ఎంసీ సర్కిల్లో ఉన్న కమిషనర్ గారు కానీ దీనికి ఎవరు రెస్పాన్సిబుల్ పర్సన్ వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం ఇవ్వాలని కోరుతున్నాను.
నాలుగు నెలలు
నవంబర్ ఆరు నుంచి నవంబర్ ముప్పై ఒకటి వరకు జరిగిన సమగ్ర కుటుంబ సర్వే చేసిన ఎన్యుమరేటర్లకు, సూపర్వైజర్లకు పూర్తి చేసి బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ పని చేసిన ఎన్యుమరేటర్లకు, సూపర్వైజర్లకు దానికి అనౌన్స్ చేసిన గౌరవ వేతనం ఇంతవరకు చెల్లించబడలేదు. ఒక ఎన్యుమరేటర్లు ఎంత బాధకు లోనవుతారంటే వాళ్ళు ఒక్కొక్క కాలం యాభై ఆరు కాలమ్స్ సామాజిక అవసరాలని, వాళ్ళ కుటుంబం యొక్క, యాజమాన్య యొక్క, కులం యొక్క వివరాలు వాళ్ళ ఇంటింటికి వెళ్తే ఆ కులం చెప్పడానికి ఎంత ఇబ్బంది పడ్డారో అవన్నీ తీసుకొని కూడా మా ఎన్యుమరేటర్లు పూర్తి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఉద్యోగ ఉపాధి అవకాశాలు, దాంట్లో ప్రతిదీ కూడా మీరు ఎంతవరకు చదివారు, టెన్త్ చదివారా, టెన్త్ చదివితే ఎప్పుడు ఆపేశారు, అటువంటి వివరాలు అసలు ఎంత అసలు చికాకుగా ఉన్న యాభై ఆరు కాలమ్స్ కూడా సక్సెస్ఫుల్ గా పూర్తి చేశారు. మరి అటువంటి రాత్రి ఉదయం ఏడు ఎనిమిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా పూర్తి చేయడం జరిగింది.
రాత్రి తొమ్మిది గంటల వరకు.
దాంట్లో భాగంగానే భూమి వివరాలు, భూమి వివరాలు ఉంటే మీకు స్థిరాస్తి ఎంత ఉంది, చరాస్తి ఎంత ఉంది, ఇటువంటి విషయాలను ఎన్నింటినో క్రోడీకరించి మీకు సబ్మిట్ చేయడం జరిగింది. కానీ దాని మీద ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇప్పటికీ డిప్యూటీ కమిషనర్ గారిని ఇప్పటికి మూడు సార్లు రిప్రజెంట్ జరిగింది. అట్లానే జోనల్ కమిషనర్ గారిని కూడా రెండు సార్లు కలవడం జరిగింది. కానీ ఇంతవరకు మా సమస్యల మీద మా ఎనిమిది రావాల్సిన గౌరవ వేతనం ఇంతవరకు ఇయ్యలేదు. దయచేసి ఇప్పటికైనా గవర్నమెంట్, ఇది చిన్న అమౌంట్, వారిని గౌరవించినట్టు ఉంటది కాబట్టి దయచేసి ఈ అమౌంట్ వెంటనే రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. వేతనం చేసిన పనికి వేతనం, కుటుంబ సర్వే చేసిన వేతనం.
We want justice. We want justice. We want justice.